ఎండిపోయింది అని చూపెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఎండలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా. చేలన్నీ పంటలన్నీ కోతకు వచ్చేసినాయి, పంటలన్నీ కోసేసినారు. సో ఏంటంటే అక్కడ మీరు చూసినట్టు అయితే కనుక ఇంతకుముందు మనం ఇవన్నీ చూపించిన ప్లేసెస్ అనమాట. ఇక్కడ మొత్తం కోతకు వచ్చేసినాయి. ఏంటంటే ఇప్పుడు ఇంకా జీవాలకు మేత అనమాట. మీరు అనుకోవచ్చు ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు ఇంత లాంగ్ జర్నీ అనుకోవచ్చు, కానీ ఇది దగ్గరే మాకు, చాలా అంటే చాలా దగ్గర. సో అడవి మొత్తం బాగా ఎండిపోయింది, ఒట్టి కట్టల్లా కనపడుతున్నాయి. కొంచెం వర్షాలు పడితే కానీ మళ్ళీ అడవి పచ్చబడదు అనమాట. సో అప్పుడు మనం వీడియోస్ అడవిలో కుకింగ్.
పడతా సుబ్బు, మనకి మా ఇద్దరు ఒక వాన పడాలా. ఉగాదికి అన్నీ ఇగులు రావద్దు, పూతలు రావద్దు.
సో ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే కనుక మీకు ఇట్లాంటి పంట పొలాల పక్కన మనం వెళ్తూ మంచిగా రొట్టె బోరు పడేటప్పుడు నీళ్ళు ఉన్న చోట వంట చేస్తుంటే ఉంటుంది చూడండి, ఆ కిక్కే వేరు.
సో ఈ రోజు నుంచి మొత్తానికైతే ఈ రోజు నుంచి మారుదాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. మూడు రోజులు ఎక్కడికైనా వెళ్ళడం, మూడు రోజులు వంట వీడియోలు, రెండు రోజులు ఇంట్లో వీడియోలు. సో ఇలా డైలీ ఒకటే వీడియో కాకుండా మారుద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే పిల్లలు పెరుగుతున్నారు, డబ్బులు ఖర్చు కూడా ఈ నడమ బాగా వాటి విలువ బాగా ఎక్కువ తెలుస్తుంది. సో అందుకోసమే కష్టపడదాన్ని ఫిక్స్ అయిపోయినాం. అందుకోసమే ఫస్ట్ ఫస్ట్ వీడియో దేవుని కాడికి వెళ్దామని చెప్పి దేవుని దగ్గరికి వెళ్తున్నాం.
రే ఏం చేస్తున్నావురా?
జీవాలు కాస్తున్నాడు.
మేకలు మేకలు చెప్తున్నావే.
ఎంత దూరం వచ్చినాడు మే ఊరి కాడి నుంచి?
ఏంటంటే మా ఊరు పిల్లోడు అనమాట. మా ఊరు నుండి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఒక ఐదు
సో మనం ఇక్కడ చూసినంత వరకు అయితే ఇక్కడ ఉరుమలు ఉంటాయి అనమాట. ఇది ఎండాకారు ఉరుమడి, ఎండలు ఇక ఒక నాలుగు నుండి కోత కోసేస్తారు.
నాలుగు నెలల మూడు నెలల మూడు నెలలు.
మూడు నెలల మూడు నెలలు ఉంటే ఈ పక్క ఈ పక్క ఈ పక్క అంటే మధ్యలో దారి అనమాట. సో మీకు ఆల్రెడీ దావలు ఈ చేలు అన్నీ చూసే ఉంటారు, మీరు కొంచెం క్లారిటీగా గమనిస్తే అన్నీ తెలిసిపోతాయి. సో అక్కడ చూసినట్టయితే కదా నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. రెండు మూడు రోజులలో మనం మళ్ళీ నల్లమల్ల ఫారెస్ట్ అడవిలోకి కూడా వెళ్తాము.
చూడు,
వెళ్ళి అక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా మీకు చూపిస్తాము చూడండి. వాళ్ళు అక్కడ ఏం ఫుడ్ తింటారు, ఏం చేస్తారు అనేది.
మనం అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు.
సో వీలైనంత వరకు అయితే మీకు అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది కదా, అడవిలో ఉంటారు, అక్కడ కరెంట్ ఉండదు, ఏం ఉండదు, వాళ్ళు ఎలా ఉంటారు, ఎక్కడ ఉంటారు అని. సో మనకి నల్లమల్ల అడవి అంటే చాలా భయంకరమైన అడవి కదా. సో ఏంటంటే కొంతమంది వచ్చేసి అక్కడ పైన కూడా ఉంటారు అనమాట. మనం ఒకరోజు ఎంత ఎంత దాన్ని ఏమంటారు కష్టపడి ఏదైనా ఏది ఏమైనా సరే వాళ్ళ దగ్గరికి అయితే మనం వెళ్ళి ఒకరోజు మీకు వాళ్ళని తీసి చూపిస్తాను అనమాట. కొండలో ఉన్నారు ఇక్కడ చూడండి పక్షులు.
ఇంకా ఇంకా అర్థం
ఓ ఉన్నాయి బాతులు. అక్కడ చూసినారా మీరు? చూసినట్టయితే పిట్టలు దండిగున్నాయి. అదేంటంటే ఉత్తి అంటారు వాళ్ళని.
ఓనా
అక్కడ చూడండి పిట్టలు, చాలా బాగుందండి ఇది అయితే ప్లేస్ మాత్రం. అక్కడ వచ్చేసి ఓన్లీ బాతులే, ఇక్కడ వచ్చేసి పెద్ద కొంగలు. వా ఏముంది దీని సామి రంగా. అన్ని ప్రశాంతంగా తింటున్నాయి. వాళ్ళని మన నిద్రపోతున్నాయండి అన్ని తలకాయలన్నీ రెక్కలలో పెట్టుకోండి.
నిద్రపోతున్నాయా స్వామి ఇవన్నీ? నిద్రపోతున్నాయి అన్నీ ఇవి.
సో వాటి నిద్ర అక్కడ చూడండి చేప ఎట్ట తింటుందో, చేప నట్టుకొని తింటుంది టిక్ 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 అని. అదేంటంటే నీరు కాకి,
ఏమి కాకి?
నీరు కాకి తినేసింది, మింగేసింది, మళ్ళీ మునిగింది. సో ఏంటంటే ఈ ఏరియాలో. Okay hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. బాగా రెడీ అయ్యామన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాం అంటే మేమంతా
ఎక్కడికి వెళ్తున్నాం మీరే చూడండి. చెప్ప
టూర్కి వెళ్తున్నాం.
టూరు
సో టూర్లో నందు మిస్ అయ్యాడు.
ఏంది గు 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 వచ్చింది పరి.
ఓకే ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడండి, జర్నీ వీడియో కూడా పెడతాం అనమాట.
ఓకే పదండి వెళ్దాం. దారా బాగున్నాయా? మౌ ఏం చేస్తున్నావు?
ఎక్కడైనా వెళ్తూ వెళ్తూ రేగిపళ్ళు కనబడితే కొంచెం టచ్ చేసిపోదాం.
పేపర్లు తింటే పరద్దు పట్టుకో.
ఒకరోజు నేనేం చేయాలంటే స్విమ్మింగ్ చేయాలి తెప్ప మీద.
కొత్త మంది ఎవరు స్విమ్మింగ్ చేయరు, నీళ్ళల్లో స్విమ్మింగ్ చేస్తారు.
నేను నాకు నీళ్ళలో చేసేది రాదు, తెప్ప మీదనే చేసేది. సో పల్లెటూరు అందాలన్నమాట ఇవన్నీ. ఇట్లాంటివన్నీ మనం చాలా మంది చాలా మిస్ అవుతుంటారు. ఇది వచ్చేసి రేగిపళ్ళ చెట్టు. ఇంకా ఏడ నిచ్చింటారు, అన్నీ రాలగొట్టుకుని తిని పోయి అమ్మింటారు. మొన్న చూడు కందికాయలు.
కందికాయలు పట్టిందని చెప్పి దొంగతనం చేద్దాం.
నెక్స్ట్ మనం కూడా మినుమేసినప్పుడు గెట్లమ్మటి కందికాయలు అయితే నాటుతాము. ఏంటంటే కొంచెం పప్పు ఉంటుంది కదా, పప్పు రేటు కూడా చాలా ఎక్కువ ఉంది, రెండు వందలు ఉంది కేజీ, నూట నలభై రెండు వందలు అంతేలే కేజీ నూట నలభై ఉంది.
గొడవలు వేసుకుంటే బాగుంది, గొడవలు వేసుకుంటే బాగుంది.
గడ్డి సన్నగా ఉంది ఇక్కడ, అంతా వరిపిల్ల గడ్డి ఉంది. ఎట్ట చేద్దాం ఇప్పుడు ఇంకా మళ్ళా కొడివేలకి.
పల్లెటూరు పల్లెటూరు మా ఊరు పల్లెటూరు అని.
ఎవరు ఉన్నట్టున్నారా ఆ గుడికాడ? గుడికాడ
ఎవరో గురు ప్రదేశ గుడికాడ ప్రదర్శన చేస్తున్నారు. సో ఏంటంటే మనం ఇప్పుడు గుడికి వెళ్తున్నామండి, అది మీకు చెప్పలేదు మేము ఇంతవరకు. సో అంటే అడవిలో ఉన్న గుడికి వెళ్తున్నాము.
ఈ చెట్టు చూడుతుందో మంచిగా పోయాడు.
పోయే నువ్వు ముందు చూసుకోలే స్వామి, నువ్వేం దిక్కులు దిక్కులు చూసినావు కానీ.
అంతసేపు ఈ పాటి పడదు కూడా ఈ చెల్లులో.
దిగి చూపించానా?
మొత్తం
అద్దద్దద్దద్ద వాత అద్ద కనప ఏడ కనపడిద్దా సెల్లులో? ఆడుంది మళ్ళీ కనపడిద్దా? అయ్యో అయ్యో చిన్న చిన్న అయ్యో అయ్యో
లిగ్గా అసలు
నెగ్గినవా? ఏంటంటే చిన్న చిన్న కాలంలో చేపలు కూడా ఉన్నాయి, చూపిస్తా దీన్ని పట్టుకో. మీకు నేను చేపలు చూపిస్తా చూడండి. మనం శబ్దం లేకుండా వెళ్దాం చేపల దగ్గరికి. వావ్ వావ్ అద్భుతం చూడండి. మీరు గమనించినట్టయితే కనుక చిన్న చిన్న చేపలు కనపడతాయి మీకు. చూడండి ఈ గడ్డలు ఉన్నాయి అబ్బా చేపలు. ఆకులకు జొరబండి. ఇదంతా తామరాకున్నట్టుంది. ఏందాము పాపలు ఉండయా ఆడ? ఆడ పాపలు ఉండయా అంటున్నాడు ఫ్రెండ్స్.
నువ్వు అస్సాకే వాడి మాట్లాడతారు కానీ ఏముంది తమ్ముడా?
దా ఆడ ఇక్కడ ఏముంది?
తామర పువ్వు ఒకటి ఉంది అబ్బా, తామర పువ్వు ఒకటి ఉంది. రెండు మూడు నాలుగు మంచిగా
చాలా ఒక తామర పూలు ఉండయి. ఎర్ర మన మన చెరువులో అవి ఉండయి, ఎర్ర పూలు ఉండయి, ఎర్ర తామర పూలు ఉండయి. వావ్ చాలా మంది ఉన్నారు ఇక్కడ, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఓ ఇక్కడ చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళ వాళ్ళనైతే చూడలేం, తీయలేం లేడు, వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారు బట్టలు లేకుండా.
పో అటు పోయి గుడి నువ్వు నువ్వేం చేస్తావు?
నేను బోన్లు మీరు పోయించలేరు
వాడు దొక్కుతాడు కింద కింద పోయి ఉంటాడు.
దామిట్రా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మీకు ఇటు వచ్చిన జర్నీ వీడియో అయితే మీకు చూపించాం కదా. సో ఆకలి అయితే పొద్దు నుంచి ఏం తినలేదు. తిన్నాక మళ్ళీ మనం సురేంద్ర వాళ్ళు ఎంజాయ్ చేసే వీడియో అయితే తీద్దామంట. వాళ్ళు కొంచెం ఇక్కడ ఏదో కొంచెం ఎంజాయ్ చేయాలంట, అది మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి చపాతీ వచ్చేసి ఇక్కడ చిక్కుడుకాయ ఫ్రై అను బాగా మంచిగా
ఆ కప్ డబ్బాలో
దాంట్లో అదే. వావ్ చిట్టి తల్లి
లే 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 తిందులే మాసు.
సుమ్మా సుమ్మా సుమ్మా. సో ఏంటంటే పల్లెటూరులో ఒక చిన్న నమ్మకం అనమాట, మనం తినకముందుగా ఫస్ట్ అట్ట అట్టని అట్ట దెయ్యాలకేరా
దయ్యా నువ్వే పెద్ద దయ్యానివి.
బయట కలగలుగుతాయి
దమాష్ కూర్చో. దాపా ఏది చిక్కుడుకాయ మట్టికాయ?
రెండు.
పర్లేదు బాగా చేసింది Subbu.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తిందురండి. పడదాం.
Okay friends, welcome to Surendra Allagadda. So చాలా రోజుల తర్వాత అయితే మేము ఇట్లా బయటకు వచ్చాం. బయటకు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇట్రామా
సో ఎంజాయ్మెంట్ అనేది నందు మిస్ అయ్యాడు, కానీ వాడు స్కూల్కి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్
వాడు వినడం బాగా దొంగ మారుతున్నాడు, అందుకోసమే అని దా. నువ్వు వాడి దగ్గర పిల్లలు కూర్చోటి.
అనిపిస్తుంది. అట్లా కోతేసారు కొంగేసారు కూర్చో మీరు రాసుమా.
ఓకే ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటావారా,
Okay hi friends, welcome to Surendra Allagadda. Sir వచ్చేసి వీడియో ఏంటంటే మీకైతే నేను చాలా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నామాట. సో ఆ విషయాలు ఏంటంటే ఫస్ట్ వచ్చేసి అందరు తిందరండి, మేమైతే తింటున్నాం. చాలా ఆకలిగా ఉంది. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది.
పదిన్నర పది నిమిషాలు తక్కువ పన్నెండు అయింది. ఈమె పెద్ద యాక్షన్ చేస్తుంది, పెద్ద యాక్షన్ పెద్ద యాక్షన్ చేస్తుంది.
అంటే పిల్లలకు కూడా వచ్చింది యాక్షన్ చేయడం.
నీ బిడ్డకు వస్తా స్వామి, నీ బిడ్డ సన్నయ్య నటులు చూడమా నట్టులు అను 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 అను.
దా దామెట్టుకోమా మాషు, పట్టుకోకూడదు పట్టుకోకూడదు.
సో ఒక నిమిషం తినే వీడియో అనమాట. తిన్నాక మీకు క్లారిటీగా మ్యాటర్ అంటే చెప్తాను. పక్కన బాగా అల్లరి చేస్తున్నారు జనాలు. దోసు
వాడైతే వీడియోలో అడగకూడదని చెప్పి ఇటు పక్క వచ్చి తింటున్నాడు ఒక్కడు.
వాడు తినిపించే తినడలేండి, వాడంతట వాడే తినాలి. ఈ మూడు ఇట్నే తయారైంది ఈ మధ్య. బా అక్కడ చూడు వాళ్ళకి పెడుతుంది, కనపరాలే.
ఏది పెట్టుమా, పెట్టు పెట్టు, ఆమెట్టు ఆమెట్ వాళ్ళకి ఆమెట్టుమా.
రా సొమ్ము చూపిస్తురా, పెట్టు. మాకన్నా మా పాపకి ఎక్కువ తిల్లు తింటున్నాయి ఫ్రెండ్స్. మేము అనలేదు కానీ తిందురండి అని మా పాప మీకు ఏకంగా తీ తీసుకొచ్చే పెడతా ఉంది కెమెరా ముందు.
అందుకోసమే ఆడపిల్ల కావాలనేది ఊరికే. కాంబినేషన్ కూరగాయ కాంబినేషన్ బాగుంది ఫ్రెండ్స్. చిక్కుడుకాయ మట్టికాయ రెండు కలిపి ఉండింది, బాగుంది. మా సెట్రా అది
మీకు అందరికీ ఒక విషయం చెప్పనా, మేము పెళ్ళైనప్పటి నుంచి ఇంతవరకు ఒకసారి కూడా ఒక ప్లేట్లో తినింది లేదు. ఈరోజు తింటున్నాం, ఫస్ట్ టైం తింటున్నాం ఇద్దరం ఒక ప్లేట్లో. ఏమైంతమందికి ఎప్పుడైనా తిన్నామా గుర్తుంది ఏమన్నా?
ఇట్లా తినినా కానీ ఒకవేళ నేను నిద్రపోతే నువ్వు తినిపించిన గుర్తున్నాయి. ఓయ్
సో పైన దాన్ని పిచ్చిరా కింద కూర్చుందిలే. ఏం దాము అన్నా కోతి కోతి కోతి.
తూతి కూతి తూతి తూతి తీతి తూతు దా
ఆడ పెట్టుకో
ఆడిగో
పో, పట్టవ దూరం పో, ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకో.
ముందొకరు ముక్క వస్తుంది కిందికి. వచ్చింది వచ్చింది వచ్చింది.
రా పక్కరా
సో ఏంటంటే దాము ఈ పక్కుంది
తీసుకొద్దా
తీసుకుపోయింది. చేతికి పో,
పో, ఇచ్చిరా పో, ఇచ్చిరా పో, చేతికి పో, చేతికి పో, చేతికి పో, కొట్టుకో పో, కొరకదు పో.
ఆ సుమ్మకిద్దాందే. దా సుచ్చిరాపో కోతికి పో, కోతికి ఇచ్చిరాపో పో, ఇచ్చిరాపో, నువ్వు ధైర్యవంతురాలులే.
అందుకోసం ధైర్యం అయిపోయింది.
సో ఏంటంటే కోతులు అనకూడదంట పిల్లలని.
ఏ చిన్న కోతి ఏంది కోతికి కూడా వెళ్ళి చూపించినావా?
ఇటానా సుమ్మా చూడు, ఇక్కడ చూడు మే అమ్మో, ఇక్కడ చూడు, ఇటాను ఇటాను దాన్ని అను, దానికి ఏం చూపిస్తుంది ఫ్రెండ్స్.
పైకి ఎక్కింది అది ఇంకా. బో బో.
గుద్దుతా ఓ గుద్దుతా, పిరికిడి పట్టిందంటే గుద్దుతా అని అర్థం అంట.